జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ Seshagiri Srishti astrology and vastu Siddhanti from Secunderabad. నేను ఈరోజు ముందుకి కన్యా రాశి మే మాస ఫలాలు చెప్పబోతున్నాను. దయచేసి అందరూ శ్రద్ధగా వినండి. ఈ మాసం గురువు మార్పు వీరికి గొప్ప మార్పుని తీసుకొస్తుంది. వీరి జీవితాలలో మీరు ఆశించినంత అభివృద్ధి ఉంటుంది. భాగ్యంలోకి గురువు మారడం ముఖ్యంగా విద్యార్థులకి ఉన్నత విద్యా ప్రాప్తం లభిస్తుంది. వారు విదేశీయానం చదువు కోసం వెళ్ళాలనుకుంటున్న విద్యార్థులకి అద్భుతమైన భవిష్యత్తు ఉంటుంది. వారు వెళ్ళాల్సిన దేశంలో వారికి కావాల్సిన కాలేజీలో సీట్లు లభిస్తాయి, సులభంగా లభిస్తాయి. లభించడం అంటే కూడా టైం బాగున్నప్పుడు చాలా ఈజీగా లభిస్తుంది. మనకి నచ్చిన కాలేజీలో నచ్చిన విధంగా నచ్చిన ఈజీ ప్రాసెస్ అయిపోతుంది. వీసా రావడం తొందరగా, అక్కడ సీట్లు రావడం తక్కువ బడ్జెట్లో అయిపోవడం, ఆ బడ్జెట్ కూడా మనకి లోన్స్ రావడం, ఎడ్యుకేషన్ లోన్స్, ఇవన్నీ కూడా చకచక జరిగిపోతాయి గురువు మీకు అనుకూలంగా ఉండడం వల్ల. అలాగే విద్యార్థులకి మంచి విద్య, ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తున్న వారికి, పోటీ పరీక్షలు రాస్తున్న వారికి, రాసిన వారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి ఈ మాసం. ఎందుకంటే గురువు భాగ్యంలో ఉన్నప్పుడు విద్యార్థులకి అనుకున్న విజయాలు ఖచ్చితంగా ఇస్తాడు. అవి చదువులో కావచ్చు, పోటీ కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ రాసి ప్రిపేర్ అవుతూ గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నాలు కావచ్చు, ఇట్లాంటివి ఉన్నత విద్య కావచ్చు, విదేశీయానం కావచ్చు. ఎక్కువగా గురువు జ్ఞానకారకుడు. ఈ జ్ఞానమే వీరికి అన్ని విధాలా లభిస్తుంది అనడంలో ఎట్టి సందేహం లేదు. మరియు ఇక వీరికి ఆకస్మిక ధన ప్రాప్తి కూడా ఈ రాశి వారికి కొంత వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్పెక్యులేషన్స్లో కానివ్వండి, మళ్ళీ లాటరీస్ ఇతర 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 కోర్టు కేసులలో కానివ్వండి, ఏదో ఒక విధంగా రావు అనుకున్న బాకీలు కూడా మీకు సడన్గా నష్ట సొమ్ము కూడా తిరిగి వచ్చే అవకాశం ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. గతంలో కొంత అనారోగ్య సూచన ఉన్నప్పటికీ అవి మెరుగుపడి ఆరోగ్యాన్ని కూడా ఇస్తాయి. మీకు అవివాహితులకు వివాహ యోగం, ఇంకా వీరికి విదేశీయాన అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగ మార్పు కూడా సడన్గా జరిగే అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఎక్కువ కనిపిస్తున్నాయి. మిత్రులారా, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికై స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తున్నాను, నన్ను సంప్రదించవచ్చు. Thank you.